హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ ఫ్రైడే. ఈరోజు ఫ్రైడే. పొద్దు పొద్దున్నే మా మమ్మీ లేచింది. ఇగో ఇది అడిగింది, అలుకు జల్లింది. చూపిస్తారండి, బయట అలుకు జల్లేసింది ఆల్రెడీ, అలుకేసింది. నేను చేయాల్సిన పనులన్నీ మా మమ్మీ చేస్తుంది అన్నమాట. మా అత్తమ్మనేమో గిన్నెలు తీసుకొస్తుంది బయటని. ఇంత పొద్దున్న ఎందుకు లేచినావు మమ్మీ? ఇక గిన్నెలు ఇవన్నీ తోమాలి, వంట చేయాలి. ఇలా కూరకి ఏం లేవు, కూరకి ఏం లేవు, పప్పు వేయాలి. ఇక అవుతుంది, పెసరపప్పు వేస్తాం. ఇంకే తిన్నారు అది. ఫ్రెండ్స్, ఈరోజు కామెంట్లో ఒకరు అడిగినారు మా లల్లు బాబుకి ఏం పెడుతున్నావు అని. ఇగో ఇది ఉగ్గు. ఉగ్గు అంటే దాన్ని ఏమంటారు, పప్పులతో చేసిందే. ఇగో ఇదే తింటాడు లల్లు బాబు. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసినాం దీన్ని. సిక్స్ థర్టీకి కుకింగ్ చేయడం స్టార్ట్ చేస్తే ఇప్పటి నుండి నైన్ నైన్ థర్టీ వరకే అవుతుంది ఇది. అంటే ఇట్లా నెమ్మదిగా ఉడుకుతుంది అన్నమాట. ఉడికించాలి. ఉడికిన తర్వాత అప్పటికి నైన్ థర్టీ నైన్ నైన్ కల్లా తినిపిస్తుంది మా శ్వేత, మెల్లగా తినిపిస్తుంది. చూడండి, ఇగో మా లల్లు బాబు ఇక్కడ పడుకున్నాడు. ఇవాళ నైట్ వాళ్ళ మామయ్య దగ్గర పడుకున్నాడు. నైట్ ఏడ్చినట్టుండు బాగా, పోయి తీసుకొచ్చిండు కదా. ఎందుకు ఎంతసేపు ఏడ్చిండు? ఏ హాయ్, గుడ్ మార్నింగ్. ఏ లల్లు గుడ్ మార్నింగ్. లేచుడితోనే కూర్చొని నవ్వుతుండు. ఇట్లా అలాంటి ఉంటాడు మనిషి. మాట వినిపించిందంటే జాలిగా లేచి కూర్చుంటాడు. ఇదేంది ఇక్కడనే వండుకున్నాడు అలా మామ దగ్గర. ఎప్పుడు లేచిండు, ఎప్పుడు వండుకున్నారు మీరు?
మూడింటికి.
ఆ మూడింటికి మూడింటికి అయినా లేచిండా? నువ్వు తీసుకొచ్చినావా?
ఐదు నిమిషం.
ఏడ్చిండు కదా. ఇటు చూడు, ఎందుకు ఏడ్చినావు లల్లు? మామ దగ్గరే పడుకున్నావు కదా నువ్వు ఇలా. మీ అమ్మ ఏమన్నది, కొట్టిందా నిన్ను లల్లు? మమ్మీ కొట్టిందా? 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 ఫ్యాన్ బంద్ చేసినా కానీ కొట్టిందా?
ఏమంటావు ఫ్యాన్?
చెర్రీ సెవెన్ అవుతుంది, లేవుండ్రి. సోను లేవు. ఇషోతున్నావా?
చిరిన్ లిప్ ఎవరన్.
అన్నయ్య లేపు, అన్నం లేపు, లల్లు అన్నం లేపు. ఇంత తొందరగానే వేసేసినావు, తొందరగానే వేసినావు.
ఫస్ట్ ఇట్లా
పసుపు వేద్దాట ఇట్లా
ఎవరన్నా
ఇదంతా మా మమ్మీ వేసింది. ముగ్గు తీ గేటిది, పాలు వచ్చినాయి. ఇగో ఇవన్నీ పసుపులు కుంకుమలు డిజైన్స్, వెరీ గుడ్ డిజైన్స్ వేసింది. ఈడొక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్. మేమైతే ఇటు ముగ్గే వేయం. మా మమ్మీ ఈడ కూడా ఒక ముగ్గు పెట్టింది. ఇక్కడ ఒకటే వేస్తే ఎక్కువ మేము. ఇగో గడప మీద ఇట్లా వేసింది, పోతుంది అవి పట్టుకొని ముగ్గు ఇట్లా. ఇగో సోను బాబు పాలు తీసుకొత్తుండు,
ఏంటిదే మమ్మీ?
పాలు తీసుకొత్తుండు సోను బాబు. ఏంటి ఏదిరా? అయ్యో అది దాంది. ఏది పాలు ఎట్లా పోసిండు? చిక్క పోసిండు, నీళ్ళలాగా పోసిండు. మళ్ళీ
కానీ కొంచెం
ఎట్లా పడుతుంది?
ఇట్లా సైడ్ నుంచి తీయాలి అది.
అయ్యో, అది తోమింది అయిపోయినట్టుంది. అయ్యో,
తాగుతావా పాలు? పాడబెట్టుకో.
పాలకూర బంద్ చేయాలి ఇక.
అమ్మ అయ్యో కొన్ని అమ్మ నవ్వుతావే.
మంచి మంచి పాలైతే తాగి తాగ చల్ల.
ఇక్కడ మా మమ్మీ మా సోను బాబుకి షూస్ వేస్తుంది స్కూల్కి వెళ్ళడానికి. గంతగానం తీసేయి.
తీసే తీసి పెట్టిన తీసి.
అయ్యో తీసేసుడు తీసేసుడు తీసేసుడు, పెట్టేదే కొంచెం, మళ్ళీ తీసే తీసే. అది ఎంత అవుతుందిరా కొంచెమేనే.
అన్నం తిను కొంచెం.
వద్దు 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 వద్దు.
రాబో కొంచెం అయినాక, మళ్ళా కొంచెం అయినాక రాబో.
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే మా తమ్మునికి అన్నం తినబెడుతుంది.
పట్టు లేవు.
షూస్ కట్టుకుంటు, షూస్ లేసి కట్టుకుంటుంది మా తమ్ముడు. నాకు వద్దు.
పట్టు. ఫ్రెండ్స్, ఇగో వెళ్తుర్రు సోను బాబు. ఆగమాగం అవుతుంది, టైం అయింది, ఎయిట్ ఫైవ్ అవుతుంది టైం. వ్యాన్ వెళ్ళిపోతున్నాడు, నిన్ననే ఆపిండట.
అక్కడ వస్తాడు ఇవాళ. అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుందా?
కన్స్ట్రక్షన్ అవుతుందా?
కొంచెం మెల్లమెల్లగా అయితే ఫస్ట్.
మెల్లమెల్ల జాగ్రత్త, బాయ్ బాయ్. బాక్స్ పెట్టుకున్నావా చెరి నువ్వు? అందరు వెళ్ళిపోయిర్రు.
ఇక తిరగని ఆకలాక తిరగని.
ఇక ఏడుతాడు, ఇక ఆయనకైనానే ఏడుతాడు.
నా దోస్తులు లేరని.
సొరకాయ గారెలు చేసా.
నాకు ఐదు పది ఇక కడవది, ఇక కూర వండుతావని కొడుకులకి ఏం చేస్తావో పెట్టు ఇక.
ఎంత ఎంత పెద్దగా ఉంది సొరకాయ? ఎడ తెచ్చిండు?
ఏందో ఇక ఎట్లా తెచ్చిండు.
లేతగా ఉందా? లేత కంత పెద్ద సొరకాయ?
లేదా చూ చూడు
ఏ లేతగానే ఉంది.
లాతదారా
సొరకాయ గారెలు చేయాలి అయితే చేద్దాం.
మీ బావ చెప్తుండు కొడలికి ఇచ్చి శరాయి ఇవ్వను అని అంటుండు. లాతుదారా
ఎంత ఇస్తారు?
పెద్ద
పెద్ద ఇత్తనం.
వేరే మరి సొరకాయ గారెలు చెయ్యి.
లల్లు పొడుగున్నది, లల్లు నిలబెట్టు రీడా ఒకసారి.
ఎంత మరి
ఎక్కువ ఉంటుంది.
లేస్తలేదు ఒక్క చేతుకు.
అబ్బో అంటుంది. అబ్బో
పెట్టు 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 పెట్టు
ఆయన కన్నా పొడవున్నది.
లల్లు. ఇగో ఇక అట్లే ఉండు, ఇటు చూడు,
అటు చూడాలి.
ఇటు చూడు లల్లు.
మూతి చూడరా, మూతి చూడరా.
వావ్ లల్లు, సొరకాయ పొడవున్నావు లల్లు నువ్వు.
ఏ నవ్వకు.
ఎంత పెద్దగా ఉంది సొరకాయ.
ఏ లేదు, చిక్కుడుకాయలు తెంపుకునేది. అది.
ఏ మంచిగానే ఉంటుంది కానీ.
ఫ్రెండ్స్ ఇగో మేము పొయ్యి తీసుకున్నాం, చెక్ చేస్తున్నాం. ఎక్కడ ఒకసారి తీయాలి కదా, తీయు ఇక నువ్వే మళ్ళీ. మేము స్టీల్ అయితే బాగుండు అనుకుంటున్నాను.
స్టీల్ అంటే నీకు డబుల్ నార్మల్ హీట్ వస్తుంది అప్ప. చూసుకోండి, చాలా వేసుకోండి. ఒక్క నిమిషం, కొంచెం ఆగండి, టైట్ చేయండి ఒక్క నిమిషం అండి.
అదంతా సెట్ చేయు.
పెద్ద పెట్టమంటారా? పెద్ద పెట్టమంటారా?
పెట్టుర్రు ఒకసారి. అంతా వంట వస్తుందా?
ఇది చిన్న బాగున్నట్టు కూడా ఇట్లా, ఓకేనా?
ఇగో ఆమె అంటూ.
భలే గింజోడు సాయి తెచ్చింది సార్ మళ్ళా. అయ్యో ఎంతమంది ఆగమైందని నేను అందరు తీసుకొచ్చి చెప్పులు ఇస్తా అని తన్ని వంతులు తీసి చూసి దగ్గర ఒకటి అయిపోయింది.
ఫ్రెండ్స్ చూసిర్రు, ఇగో మళ్ళీ అల్ల అంత ఆగం ప్రొడక్షన్ మనిషిని ఎక్కడన్నా చూసిర్రా మీరు? కొంచెం చెప్పుర్రి మాకు. ఎన్నన్నా చూస్తే జాడ చెప్పుర్రి ఎవరిదన్నా. అవో స్టవ్ పైపు మొత్తం తింటుండు, ఆగం ఆగం చేస్తుండు. పో ఇట్రా అంతా అటు పదన పదన పచ్చి పచ్చి ఉన్నది. ఫ్రెండ్స్ ఇగో చింతగింజ చింతకాయతో పెట్టినాం కదా ఇదంతా. ఇగో గింజలు అయితే ఇట్లా తీయాలి. ఇవన్నీ తీసిన గింజలు ఈజీగా వచ్చేస్తాయి ఇట్లా దంచి పెట్టినాం కాబట్టి. రెండు రోజులు అయింది కదా, మూడు రోజులు అయింది వాళ్ళకి. మళ్ళీ ఇవున్ను పండుమిర్చి అవన్నీ కలిపి దంచాలి. ఫ్రెండ్స్ ఇగో వీళ్ళందరూ ఇప్పుడు అదేంటిది రాజస్థాన్ బండి వస్తుంది, ఆ బండి కోసం వెయిట్ చేస్తుర్రు గంట కోసం.
ఫోన్ ఖరా ఖరాబ్ చేసిన పౌచ్ మొత్తం మళ్ళీ ముట్టుకుంటుంది పౌచ్ చేతులతో.
పసుపు చేతులు అంటే మరి అప్పుడు మేము ఇలా దేవునికి చేసినాం కదా, చేతులకు పసుపు ఉన్నది కదా.
ఉంటే ముట్టుకుంటారు ఇక ఫోన్ ట్రై పాడుతుంది ఇవ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్.
స్కూల్కి వచ్చినావు, డ్రెస్ చేంజ్ చేయలేదు.
ఇప్పుడు విన్నాలి డ్రెస్ ఇలా మార్చింది. ఇక క్రికెట్ ఆడినాం, పొట్టు కూడా మార్చింది ఫ్రెండ్స్. రేపు ఉంది ఉంది.
పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు. ఓ మొన్న ఇంకేమైనా వేరే ఈ లోటు ఎవరు తీసుకోవాలా? చల్లపోతే నాకు సమోసా కోసం ఇస్తున్నావు.
ఇంకా కారేటు పది రూపాయలు.
ఏమో అవి పోకపోతే నాకు ఇస్తారు, పోతే ఉంచుకుంటారు. మంచి లోటు దాచుకుంటారు, చినిగిపోయి ఇస్తారు. పదిహేను రూపాయలు అయిందా? మూడు నెలలు అయ్యా నేను ఎలాకాలం పది రూపాయలు ఉండే. చెప్పరమ్మా.
రింగులు రింగులు
ఎంత?
ఏమైంది? షాప్కి పోతుర్రా? పుల్ల పోతుర్రా?
పోతాను.
ఎందుకు?
మీ సేవ.
మీ సేవకు ఎందుకు?
తీసుకో నాని.
మీ సేవకు ఎందుకు?
కవర్ ఇచ్చినావా?
కవర్ ఇచ్చిన,
ఓకే. అలా ఇద్దరి ఆధార్ కార్డులు ఏమో.
ఆధార్ కార్డులో పెట్టిన ఆల్రెడీ, అందులో కవర్లో పెట్టేసిన.
ఇక్కడ ఇక్కడ వాడు చూడు.
దా దా.
అబ్బో
చెర్రీ బాబు హాయ్. ఏది లల్లా? లల్లుని బ్యాగ్లో కూర్చోబెట్టిర్రావు. ఏది క్యా గిది బ్యాగు, లగేజ్ బ్యాగులా లగేజ్ బ్యాగ్లో కూర్చోబెట్టిర్రు.
పెట్టుకోవద్దు. గెల్లలు
సుత్తుండు.
ఇగో రాయ్.
ఇగో మా మమ్మీ మందు పెడుతుంది మా చెర్రీ బాబుకి. కాళ్ళకి ఇగో గిట్ల అయినాయి. ఏది మమ్మీ చూపి. తగ్గింది మమ్మీ మొన్నటికి ఇప్పటికి.
తగ్గుతుంది
దెబ్బ ఫ్రెండ్స్,
కాళ్ళకి గిట్ల అయినాయి మొత్తం అవి.
తగ్గదా? ఒక ఆయన ఉపాసం
దెబ్బ కాదు అది.
దెబ్బనే అది.
దెబ్బ ఎందుకు అవుతుంది?
అరే దెబ్బ తాకుతుందనే గోకిన పెద్ద అయింది అంతే.
ఒక్క ఆయన ఉపాసం ఉంటే ఒక ఆయన కూల్ తక్కువ, పుండు తక్కువ అవుతుంది.
పాల కీసలో పాలు ఉంది.
సో.
అక్క అక్కలు పోయేటప్పుడు ఇది మొత్తం నానుకో, ఇది మందు మళ్ళీ నూనె దొరకదు నీకు.
శ్వేత గిట్లా ఊళ్ళకి పోతుర్రు. ఊళ్ళకెందుకు చెప్పు?
ఏమో ఏమో అదేదో సంతకం పెట్టాలట.
మీ సేవ పోతుర్రు. ఏం సంతకం? ఏమో సంతకం అంటే ఇటు కూడా ఒకసారి హాయ్ చెప్పు. ఏం సంతకం పెడతావు చెప్పు.
ఏమో తెలియదు. కావాలంటావట. ఫ్రెండ్స్
ఓ లల్లు బాబుని తీసుకోవడేనా?
ఉంచుకుంటారా?
ఉంటాడా? ఉంటాడు పో.
పోనాడు.
ఎంతసేపు అవుతుంది? ఒకవేళ ఎడితే అన్నయ్య వస్తాడు పో, ఫోన్ చేస్తే.
ఇగో ఇవి ఉన్నాయి, ఇగో ఇవి వేసి పంపి.
ఈయన ఊళ్ళే ఎందుకు?
టీ షర్ట్ మంచిగా లేదు.